శ్రీకృష్ణుడు తన కొడుకుని ఎందుకు శపించాడు? సాంబ పురాణం ప్రకారం ఒకప్పుడు సాంబ అనే బాలుడు ఉండేవాడు. అతడు శ్రీకృష్ణుడు మరియు జాంబవతి కుమారుడు. కానీ సాంబ మంచి ప్రవర్తన కలిగి ఉండేవాడు కాదు. అతను తరచూ దుష్టంగా ప్రవర్తిస్తూ ఉండేవాడు. ఇది చూసి ఆయన తండ్రి శ్రీకృష్ణుడు చాలా బాధపడ్డాడు. శ్రీకృష్ణుడు సాంబకి బుద్ధి చెప్పాలని చాలాసార్లు ప్రయత్నించాడు. కానీ సాంబ మాత్రం నవ్వుతూ ఆయన మాటలు వినలేదు. సాంబ ప్రవర్తనతో కోపం చెందిన శ్రీకృష్ణుడు అతడికి శిక్షగా కుష్ఠరోగంను శాపంగా ఇచ్చాడు. సంవత్సరాలు గడుస్తూ సాంబ ఆ రోగం వల్ల ఎన్నో బాధలు అనుభవించాల్సి వచ్చాయి. తన తప్పు తెలుసుకున్న సాంబ ఓ రోజు జ్ఞానవంతుడైన ముని కాటకును కలిశాడు. సాంబ అతని దగ్గర సహాయం అడిగాడు. అప్పుడు కాటక్ ముని అతనికి సూర్యదేవుని ప్రార్థించమని, కఠిన తపస్సు చేయమని చెప్పారు. సాంబ చంద్రభాగ నదీ తీరానికి వెళ్ళి ఒకటి కాదు, రెండు కాదు, మొత్తం పన్నెండు సంవత్సరాలు సూర్యదేవునికి భక్తితో తపస్సు చేశాడు. తన భక్తిని చూసిన సూర్యదేవుడు చివరకు అతని ముందు ప్రత్యక్షమై సాంబా యొక్క వ్యాధిని నయం చేశారు. సూర్యదేవుని దయకు కృతజ్ఞతగా సాంబా ఒక అద్భుతమైన ఆలయం కోనార్క్ సూర్యదేవాలయాన్ని నిర్మించాడు. ఇది సూర్యదేవునికి శాశ్వత స్మారకంగా నిలిచింది. ఈ కథ మనకు తప్పు చేసిన తరువాత మనస్ఫూర్తిగా పశ్చాత్తాపం చేసుకుంటే, భక్తితో ప్రార్థిస్తే దైవం మనం చేసిన తప్పులను క్షమిస్తాడని చెప్తుంది.